Google Payments నుండి నిన్న అలాగే ఈరోజు చాలామందికి ఒక మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత ఎందుకు ఆ మెయిల్ వచ్చింది, అలాగే దీనివల్ల మనకేమైనా ప్రాబ్లం అని చాలామందికి అయితే డౌట్ ఉంది. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అది తప్పకుండా ప్రతి ఒక్క యూట్యూబర్ తెలుసుకోవాల్సింది. అది ఏంటి అనే దానికంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందే చెప్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ప్రతిసారి ఇది మనకు అవసరం అయితే పడుతుంది. ఏంటి అని అంటే, ఇప్పుడు మనం మెయిల్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఈ మెయిల్ గురించి అర్థం చేసుకుందాం. మెయిల్ మనం ఓపెన్ చేయగానే Google Payments నుంచి వచ్చింది, అలాగే ఆన్లైన్ డాక్యుమెంట్స్ గురించి అని అయితే అంటుంది. మనకు క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అసలు ఏంటి Google Payments నుంచి ఎందుకు మెయిల్ వచ్చింది, ఈ ఆన్లైన్ డాక్యుమెంట్స్ ఏంటి అని ఇక్కడ మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ క్లియర్గా YouTube మన కింద మేనేజ్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అని అయితే అంటుంది. మేనేజ్ ట్యాక్స్ ఇన్ఫో, దాని మీద మనం క్లిక్ చేయాలి. ఎందుకనంటే ఫస్ట్ గూగుల్ నుంచి మనకు మెయిల్ వచ్చింది అని అంటే ఫస్ట్ మనం దాని గురించి తెలుసుకోవాలి కాబట్టి దాని మీద మీరు అందరూ వెళ్ళి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ మీరు యాడ్సెన్స్లోకి రీడైరెక్ట్ అవుతారు. ఏంటి, యాడ్సెన్స్లోకి వెళ్ళిపోతారు. యాడ్సెన్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఏంటి, కింద సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో అని, అలాగే ఇంకోటి వచ్చేసరికి యునైటెడ్ స్టేట్స్ అని. యునైటెడ్ స్టేట్స్ అంటే యుఎస్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అన్నట్టు సింపుల్గా మనం మాట్లాడుకున్నట్లయితే. సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో అంటే ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. అది మనం సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం, అది కూడా ఇంపార్టెంటే. కానీ దాని గురించి ఈ వీడియోలో చెప్తే మళ్ళీ మొత్తం మిక్సింగ్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోలో చెప్పట్లేదు. ఇక్కడ మనం ఓన్లీ యునైటెడ్ స్టేట్స్ గురించి మాట్లాడుకుందాం. అక్కడ మనకు యునైటెడ్ స్టేట్స్ కాడ ఒకవేళ మీకు మెయిల్ వచ్చినట్లయితే మన కింద ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, షో ట్యాక్స్ డీటెయిల్ డాక్యుమెంట్స్ అనేది కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనం కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ మనకు పూర్తి డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. అసలు మన పేరేంటి, అలాగే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఎవరి పేరు ఇచ్చాము, అలాగే ఎవరి పేరు, అలాగే ఎవరి అడ్రస్ మొత్తం కూడా మనకు అక్కడ డీటెయిల్స్ చూపించడం జరుగుతుంది. అవి నువ్వు ఒకవేళ రివ్యూ చేయాలనుకుంటే రివ్యూ చేసుకోవచ్చు. అలాగే మనం అది అవసరం లేదనుకుంటే మొత్తం కిందికి వెళ్ళండి. కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఏంటి, ఇయర్ అనేది కనిపిస్తుంది, సంవత్సరం 2023 అని కనిపిస్తుంది. ఓకేనా? అక్కడ నువ్వు దాని మీద క్లిక్ చేస్తే 2022 లేకుంటే 2023 రెండు సెలెక్ట్ చేసుకునేటట్టు అయితే ఉంటుంది. మీరు 23ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకనంటే మనకు 2023 ఇప్పుడు కంప్లీట్ అవుతుంది కాబట్టి దాని గురించి తెలుసుకోవాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా అది క్లిక్ అయ్యే ఉంటుంది. ఒకవేళ నువ్వు మాన్యువల్గా చేసుకోవాలన్నా కూడా చెక్ చేసుకోవాలంటే నువ్వు 2023 మీదకి వెళ్ళి క్లిక్ చేసినట్టయితే కింద మనకు ఇష్యూ డేట్ అని కనిపిస్తుంది. ఇష్యూ డేట్ అంటే వాళ్ళు ఎప్పుడు దీన్ని రెడీ చేయడం జరిగింది అన్నట్టు. ఆ డేట్ రోజు అంటే 18 అని నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ ఇక్కడ డేట్ కొంచెం అటు ఇటు అయితే ఉండొచ్చు. 18 మార్చ్ అని అయితే ఉంది. 18 మార్చ్ రోజు దీన్ని వీళ్ళు ఇష్యూ చేయడం జరిగింది. దానికి ఎదురుగానే మనకు 1042S అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. 1042S మనం దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ మనది మెయిల్ ఐడిని వెరిఫై చేసుకోమని అయితే అంటుంది. దేంతో మీరు ఫింగర్ లాక్ పెడతారు కదా మొబైల్కి, దాంతో మీరు వెరిఫై చేసుకోవాలి. అంటే ఇది నువ్వే యూజ్ చేస్తున్నావు అని గూగుల్కి తెలియాలి కాబట్టి, ఎందుకనంటే ఇది చాలా చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి వాళ్ళని పాస్వర్డ్ అడుగుతారు, నీ మొబైల్ లాక్ పాస్వర్డ్. దాన్ని ఎంటర్ చేసిన తర్వాత నీకు ఒక పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకేనా, ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. నువ్వు వెళ్ళి డౌన్లోడ్స్లో చూసుకున్నట్లయితే క్రోమ్లో మనకు అక్కడ సింపుల్గా కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది ఆ పీడిఎఫ్లో అంటే, ఈ 2023లో నీకు యుఎస్ నుంచి ఎన్ని వ్యూస్ వచ్చాయి, దాంట్లో ఎంత ట్యాక్స్ కట్ అయింది, వీటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఓకేనా, నువ్వు ఇప్పుడు యూట్యూబ్ ఇండియాలోనే చేస్తూ ఉండొచ్చు వీడియోస్. బట్ ఏంటి అంటే మనకు వ్యూవర్స్ వచ్చేసరికి కువైట్ నుంచి వస్తారు, అబుదాబి నుంచి వస్తారు, లేకుంటే యుఎస్ నుంచి వస్తారు, ఉక్రెయిన్ నుంచి వస్తారు, రష్యా నుంచి వస్తారు, చాలా ప్లేసెస్ నుంచి వస్తారు. అయితే ఇక్కడ సింపుల్గా యుఎస్ కోసం స్పెషల్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ ట్యాక్స్ అనేది మనకు చూపిస్తారు. అంటే నువ్వు ఇక్కడ నుంచి నీకు ఇన్ని వ్యూస్ వచ్చినాయి, అందులో ఇంత ట్యాక్స్ కట్ అయింది. మనం ఇక్కడ యుఎస్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసేటప్పుడు 15%, 15%, 0% అని సెలెక్ట్ చేసుకుంటాం కదా. అదేవిధంగా అక్కడ ఉన్న కట్ అయిన ట్యాక్స్ ఎంత, అలాగే నువ్వు సంపాదించుకుంది ఎంత అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. అక్కడ నువ్వు డీటెయిల్స్ అయితే చూసుకోవాలి. ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం అయితే లేదు, నీ యాడ్సెన్స్లో ప్రాబ్లం కాదు, లేకుంటే ఏది కాదు. జస్ట్ మనకు మనం ఎంత ట్యాక్స్ పే చేసినామని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే ఈ మెయిల్ పంపించడం జరుగుతుంది. ఇది మళ్ళీ ప్రతిసారి అవసరం పడుతుంది అన్నాను కదా, ఇది మీకు ప్రతి సంవత్సరం మార్చ్ ఎండింగ్లో రావడం జరుగుతుంది. ఎందుకనంటే మార్చ్ ఎండింగ్ అని అంటేనే కొత్త సంవత్సరం, ఏప్రిల్ నుంచి మనకు ఫైనాన్షియల్ ఇయర్ మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతుంది అన్నట్టు, మళ్ళీ న్యూ ఇయర్ స్టార్ట్ అయితే అవుతుంది. చాలామంది ఆంగ్ల న్యూ ఇయర్నే అంటే జనవరి 1నే న్యూ ఇయర్ అని అయితే అనుకుంటారు. కానీ అసలైతే మాత్రం మన ఉగాదే న్యూ ఇయర్ అని అయితే అనుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడే మనకు ఫైనాన్షియల్ ఇయర్ కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది ఏప్రిల్ నుంచే. అది కూడా మన కల్చర్నే ఫాలో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ మెయిల్ వల్ల మీరు భయపడకండి. ఓన్లీ యూట్యూబ్ నీకు యాడ్సెన్స్ నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే, నువ్వు ఎంత సంపాదించావు నీ ట్యాక్సెస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే నీకు ఇది పంపించడం జరిగింది. నువ్వు ఎలాంటి టెన్షన్ పడకు, నేనున్నాను, మీరు ఏ బాధపడకుండా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా వచ్చి నన్ను ఇన్స్టాగ్రామ్లో అడగండి. దీని గురించి చాలామంది అడిగారు, ఆల్రెడీ నేను పర్సనల్గా చాలామందికి చెప్పాను. బట్ ఇంకా కూడా డౌట్ ఉంటుంది. ఎందుకనంటే ఒక్కటి యాడ్సెన్స్ నుంచి మెయిల్ వచ్చింది అని అంటే ఎంత భయం అవుతుంది అని అంటే, ఎప్పుడు రానే రాదు యాడ్సెన్స్ నుంచి, ఎప్పుడో ఒకసారి రేర్గా వస్తూ ఉంటాయి, సంవత్సరానికి ఓ 2-3 సార్లు వస్తాయి. వచ్చినప్పుడే టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఎందుకు ఏం అప్డేట్ వచ్చింది, నా ఛానల్లో ఏమైనా ప్రాబ్లమా, నా ఛానల్లో మానిటైజేషన్ పోతుందా, ఇదంతా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళ మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఎందుకనంటే 4000 hours 1000 subscribers complete చేసుకుంటుడు అంత ఈజీ కాదు మిత్రమా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.